హాయ్ అండి, అందరికీ నమస్కారం. బిగ్‌బాస్ ఎయిట్ మొదలైంది. ఫస్ట్ ఎలిమినేషన్ బేబక్కయ్య పాపం వెళ్ళిపోయింది ఆమె. ఇంకా కొన్ని వారాలు ఉంటుందేమో అనుకున్నాను నేను. విష్ణుప్రియ జోక్గానే ఉంటుంది కానీ తెగే వరకు లాగుతుంది విషయాన్ని. సోనియా ఈమె ఇక ఆ రోజు పప్పు కుక్కర్ గురించి మాట్లాడింది ఎక్కువగా, తర్వాత సైలెంట్గా కూర్చుంది. ఎవరైనా తిరగేసి మాట్లాడితే మట్టుకి తన మాటే నెగ్గాలని చూస్తే ఈ అమ్మాయి మాస్క్ వేసుకునే ఉంది. కిర్రాక్ సీత, ప్రేరణ ఈ చెత్తబుట్ట విషయం మట్టుకు ఇద్దరు మాంతల. కిర్రాక్ సీత మాస్క్ లేదు, నైనిక మాస్క్ లేకుండా ఆడుతుంది, ఈ పాప బాగా ఆడుతుంది. శేఖర్ బాషా జోకులు వేస్తే బాగానే ఉంటున్నాడు, బిగ్ బాస్లో లాస్ట్ వరకు ఉంటాడు. ఇక మణికంఠ తన పర్సనల్ విషయంలో అస్తమానం చెప్పి ఉంటున్నాడు బిగ్ బాస్లో. ఆ విగ్గులు పీక్కోవటం ఏమీ లేకోకుండా తన ఆట తను ఆడితే బిగ్ బాస్లో ఉంటాడు. ఆదిత్య ఓం శివాజీ గారి లాగా ఆడాలనుకుంటున్నాడు, కానీ ఈ రోజు నుంచే మొదలెట్టాడు. నేను డబ్బుల కోసం వచ్చాను, నేను ఈ పని అంతా నాకు అవసరమా, ఈ పని చేస్తున్నాను, నిద్ర మానేశాను అని అంటున్నాడు. ఎవరి కోసం, ఎవరి ఆట కోసం బిగ్ బాస్కి వచ్చారు, అది ఎవరికో అందరికీ రాదు ఆ ఛాన్స్ బిగ్ బాస్లో. నిఖిల్ కొత్తలో కొంచెం హడావిడి చేశాడు. పృథ్వీ ఇతను బాగానే ఆడుతున్నాడు. చాలామంది మాస్కులు వేసుకునే ఉన్నారు. నాకు పాత బిగ్ బిగ్ బాస్లే నచ్చినాయి. ఈ ఎయిట్ బిగ్ బాస్లో ఈ కంటెస్టెంట్లు కూడా ఎక్కువ మంది తెలియదు. మీకు పాత బిగ్ బాస్లు నచ్చినాయా, ఈ బిగ్‌బాస్ ఎయిట్ నచ్చిందా, ఎవరు మాస్క్ వేసుకున్నారు, ఎవరు మాస్క్ లేకుండా ఆడుతున్నారో ఒక కమెంట్ చేయండి. పాపం బేబక్కయ్య గారు ఇంటికి వెళ్ళిపోయారు. ఈరోజు నామినేషన్లో చిన్న చిన్న రీజన్కే నామినేషన్లు వేసేసుకున్నారు. చాలామంది మాస్క్ వేసుకొని ఆడుతున్నారు. ఈ మాస్కులు తీసేసే ఆడాలి. ఎన్ని రెండు వారాలు ఉంటారు, ఒక వారం ఉంటారు మాస్క్ వేసుకొని. ఇక గుసగుసలు మొదలైనవి, ఒకరి దగ్గర ఒకరి మాటలు సాడీలు చెప్పుకోవటం. ఇవన్నీ మళ్ళీ వీడియో వేసి చూపిస్తారని వీళ్ళకి తెలియదు కదా, అన్ని కెమెరాల మీద బతుకుతున్నారు. కానీ ఒకటి చెప్పుకోవాలి, ఫోన్ లేకుండా, పేపర్ లేకుండా, ఒక టైం లేకుండా బిగ్ బాస్ హౌస్లో ఉండటం అంటే ఇది ఒక మైండ్ గేమేనండి నిజంగానే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.